యంగ్ టైగర్ NTR గారిని రీసెంట్ టైంలో చూసిన వారు ఎవరైనా సరే షాక్ అవ్వాల్సిందే. ఎందుకంటే ఎప్పుడూ కూడా బలంగా ఎనర్జెటిక్గా కనిపించే NTR గారు మొత్తం సన్నగా మారిపోయి బక్కపలుచగా కనిపిస్తున్నారు. ఇది చూసిన తారక్ ఫ్యాన్స్కి అసలు ఏమవుతుందో అర్థం కావట్లేదు. RRR, దేవర కోసం మంచి బరువుతో సాలిడ్ లుక్లో కనిపించిన NTR వాటు కోసం కొంచెం స్లిమ్ అయ్యాడు. కానీ ఇప్పుడు మరీ దారుణంగా సన్నగా మారిపోయి పేషెంట్లా కనిపించడంతో ఫ్యాన్స్ మాత్రం ఇలా ఎందుకు అవుతున్నాడని జుట్టు పీక్కుంటున్నారు. ఈ లుక్ ప్రశాంత్ నీల్ సినిమా కోసమా లేకపోతే నిజంగానే అలా మారిపోయాడని టెన్షన్ పడుతున్నారు. RRR, దేవర సినిమాలతో బ్యాక్ టు బ్యాక్ హిట్స్ కొట్టిన యంగ్ టైగర్ ప్రస్తుతం స్టార్ డైరెక్టర్ ప్రశాంత్ నీల్ డైరెక్షన్లో ఒక సినిమా చేస్తున్న సంగతి తెలిసిందే. అలాగే మరోవైపు ఆయన మొదటిసారిగా హిందీలో డెబ్యూ చేస్తున్న చిత్రం వాటు ఆగస్టు 14 రిలీజ్కి సిద్ధంగా ఉంది. NTR పుట్టినరోజు సందర్భంగా రిలీజ్ చేసిన వాటు టీజర్కి భారీ రెస్పాన్స్ వచ్చింది. ఇలా దేవర తర్వాత ఒక్కో సినిమా చేస్తున్న కొద్దీ NTR గారు తన బరువును కొంచెం కొంచెం తగ్గిపోతూ కనిపిస్తున్నారు. రీసెంట్గా కోట శ్రీనివాసరావు గారు చనిపోయిన తర్వాత ఆయనకు నివాళులర్పించడానికి ఆదివారం ఆయన ఇంటికి వెళ్ళిన NTR గారు కొద్దిసేపు మీడియాతో కూడా మాట్లాడడం జరిగింది. ఇంతకీ ఆయన ఏమన్నారంటే, కోటా గారు లాంటి మహానటుడితో కలిసి నటించడం నా అదృష్టమని, ఆయన లాంటి నటుడు మళ్ళీ ఇక పుట్టరని చెప్పారు. చివర్లో NTR గారి ఫ్యాన్స్ అందరూ జై NTR గారు అని నినాదాలు చేస్తుంటే NTR గారు మాత్రం వాళ్ళ మీద కొంచెం సీరియస్ అయ్యి జై కోట అనే నినాదం చేశారు. అలా NTR గారు మీడియాతో మాట్లాడుతున్నా కూడా అందరి దృష్టి మాత్రం NTR గారి వీక్ బాడీ పైనే ఉంది. ఆయన్ని చూస్తుంటే అనారోగ్యంతో బాధపడుతున్నట్లుగా మొహంలో కళ లేకుండా పేషెంట్లా కనిపిస్తున్నారు. బాగా బక్కచిక్కిపోయి చాలా నీరసంగా ఉన్నారు. అసలు NTRకి ఏమైంది, ఎందుకు ఇలా అయిపోయాడని అభిమానులు ఆరా తీయడం కూడా మొదలుపెట్టారు. ఈ మధ్య కాలంలో NTR గారు అనారోగ్యానికి గురైనట్లు కూడా ఎక్కడ వార్తలు రాలేదు. లేదా ప్రశాంత్ నీల్ సినిమా కోసం మారిపోయాడని చూస్తే అందులో కూడా ఎలాంటి క్లారిటీ లేదు. ఎందుకంటే ప్రశాంత్ నీల్ సినిమాల్లో హీరోలు, విలన్స్ అందరూ కూడా చాలా బలంగా, దిట్టంగా, స్టైలిష్గా కనిపిస్తారు. ప్రశాంత్ నీల్ గారి రీసెంట్ ఫిల్మ్ అయిన సలార్లో కూడా ప్రభాస్ గారిని ఒరిజినల్ బాడీతో చాలా బలంగా మస్కులర్ బాడీతో చూపించారు. కేజీఎఫ్లో చూసినా కూడా మన రాకింగ్ స్టార్ యష్ గారిని ఇంకా సూపర్గా చూపించారు. ఒక్క మాటలో చెప్పాలంటే హీరోకి ఎలివేషన్ ఇవ్వడంలో నీల్ గారి తర్వాత ఎవరైనా. హీరోకి అంతలా ఎలివేషన్ ఇస్తున్నప్పుడు హీరో కూడా అంత భారీగా ఉండడం కంపల్సరీ. ఎందుకంటే బక్కగా ఉన్న బాడీకి ఎంత ఎలివేషన్ ఇచ్చినా కూడా అది అంతలా కనెక్ట్ కాకపోవచ్చు. అలాంటిది ఈ లుక్తో NTR గారిని ఎలా ఎలివేషన్ చేస్తారు, ఆయన ఎలా చూపిస్తారో అర్థం కావట్లేదు. మీరు ప్రశాంత్ నీల్ గారి సినిమాలను ఇష్టపడేవారైతే ఆయన సినిమాలో ఒక పెద్ద కామన్ పాయింట్ని గమనించే ఉంటారు. అదేంటంటే అటు కేజీఎఫ్లో చూసుకున్నా ఇటు సలార్లో చూసుకున్న విలన్స్ని చాలా పవర్ఫుల్గా చూపిస్తారు. వాళ్ళకంటూ సపరేట్ టెరిటరీని, అంటే వాళ్ళకంటూ సపరేట్ రాజ్యమే ఉంటుంది. అందులో విలన్స్ని టచ్ చేయాలన్నా ఎవరికి సాధ్యం కానంతగా Z+ సెక్యూరిటీతో ఒక దేశానికి ప్రెసిడెంట్ని ఎలా అయితే చూపిస్తారో ఆయన విలన్స్ని కూడా అంత పవర్ఫుల్గా చూపిస్తారు.
విలన్ సామ్రాజ్యం పేరు చెప్తేనే ఒక్కొక్కరికి తడిసిపోయేలా ఎలివేట్ చేస్తారు. అలా బయట ప్రపంచంతో సంబంధం లేకుండా తామే ఒక సామ్రాజ్యంగా ఏర్పడిన టెరిటరీకి హీరోలు సింగిల్గా వెళ్తారు. అంటే అన్ని వేల మందిని దాటుకొని విలన్ దగ్గరికి వెళ్ళాలంటే హీరో ఎంతలా బలంగా ఉండాలో మీరే ఊహించండి. పైగా విలన్ దగ్గర పనిచేసే రౌడీలను హీరో కొట్టే పిడుగులాంటి దెబ్బలకు ఇంట్రడక్షన్ లేకుండానే హీరో గురించి మెల్లిమెల్లిగా విలన్కి అర్థమవుతుంది. ఇలాంటి క్యారెక్టర్కి అల్లరి నరేష్ గారిని పెడితే ఎలా ఉంటుందో హీరోని వీక్ బాడీతో పెడితే కూడా అలానే ఉంటుంది. మరి ఇలాంటి పవర్ఫుల్ సినిమాలు తీసే ప్రశాంత్ నీల్ గారు NTR గారిని మాత్రం మరీ ఇంతలా నీరసంగా బక్కపల్చగా చూపిస్తున్నాడంటే ఎందుకో నమ్మకం రావడం లేదు. ప్రశాంత్ నీల్ గారి డైరెక్షన్ తెలిసిన మీకు కూడా ఇలాంటి డౌటే వస్తే కమెంట్ చేయండి. ఒకవేళ NTR గారిని ఇలానే చూపిస్తున్నారంటే ఇది బ్రూస్లీ గారిలా కరాటేకి సంబంధించిందైనా అయి ఉండాలి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.